Lent days ఈ శ్రమ దినాల్లో మనము కూడా శ్రమను అనుభవించాలా? కాదు. మన కోసం శ్రమలు అనుభవించిన యేసుక్రీస్తు వారి గురించి ప్రతి విషయం తెలుసుకోవాలి. Lent days అంటే క్రైస్తవులందరికీ దేవునితో గడిపే విలువైన సమయం. యేసుక్రీస్తు వారు బాప్తిసం తీసుకున్న తర్వాత నలభై రోజులు దేవునికి మరింత దగ్గరగా గడుపుతూ తనని తాను ఎంతగా ప్రిపేర్ చేసుకున్నారో, సినాయి కొండ మీద మోషే గారు నలభై రోజులు దేవునిలో ఎంత బలపడ్డారో గుర్తు చేసుకుంటూ, అదేవిధంగా మనలో ప్రతి ఒక్కరూ చెడు అలవాట్లకు దూరంగా పశ్చాత్తాపంతో ఉపవాసం ఉంటూ స్పిరిచువల్గా మనల్ని మనం దేవునిలో బలపరుచుకోవడానికి ఈ Lent days ఎంతో ఉపయోగపడతాయి. ఈ నలభై రోజుల్ని దేవునికి గుర్తుండిపోయేలా మేక్ చేసుకోవాలని అనుకుంటున్నారా? బైబిల్ కంప్లీట్గా నేర్చుకోవడం ద్వారా ఇది ఖచ్చితంగా పాసిబుల్ అవుతుంది. దేవుడున్నాడా? బైబిల్ నిజమా? ఈ కాలంలో దేవుని పిలుపు ఎలా గుర్తించాలి? Lent days లో ఎలాంటి ఉపవాసం దేవుని మెండైన ఆశీర్వాదాన్ని మనం పొందుకునేలా చేస్తుంది? ఎటువంటి ప్రార్థనకి దేవుడు వెంటనే ఆన్సర్ చేస్తారు? బాప్తీసం తీసుకోవాలని అనుకునే వారికి ఏ విషయాల పట్ల క్లారిటీ ఉండాలి? పరిశుద్ధాత్మని తోడు అందరికీ ఉంటుందా? ఆయన ప్రెజెన్స్ ని మనం ఎలా గుర్తించగలం? లోకాలెన్ని? ప్రపంచ సమస్యలకి పరిష్కారం బైబిల్ ఎలానో తెలుసా? ఇటువంటి లాజిక్ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ని ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా రిజిస్టర్ అయి Lent days ఇంట్లో ఉంటూనే జస్ట్ ఒక గంట టైం స్పెండ్ చేసి పూర్తిగా మెసేజ్ని విన్నట్లయితే బైబిల్ పట్ల, మన జీవితం పట్ల పూర్తిగా క్లారిటీ తెచ్చుకొని దేవునిలో బలపడుతూ ఆయన గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకుంటారు. రండి, ఈ Lent days ని లైఫ్ చేంజింగ్ డేస్గా మార్చుకుందాం.
బైబిల్ నేర్చుకోవాలి అన్న ఆసక్తి ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీ డీటెయిల్స్ ఫిల్ చేయండి. మేమే మీకు కాల్ చేసి ఉచితముగా బైబిల్ నేర్పిస్తాం. వీడియోలు, షార్ట్ ఫిలింలు, క్రిస్టియన్ మూవీస్ ద్వారా అనేక సంఘాలకు చెందిన యువతీ యువకులు కలిసి చేస్తున్న మా ఈ పరిచర్యని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మీరు మా పరిచర్యలో పాలివారవ్వండి. ఈ వీడియోని మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మా నెక్స్ట్ వీడియోస్ మీకు రిలీజ్ చేసిన వెంటనే వస్తాయి.